21.
నెక్స్ట్ 21 సార్, వర్క్ నెంబర్ 189 హార్టికల్చర్ ప్లాంటేషన్. దీనికి సంబంధించి మొత్తం 380 మొక్కలు, 200 మొక్కలకు పేమెంట్ ఇచ్చారు సార్. ప్రస్తుతం పరిశీలిస్తే 160 మొక్కలు మాత్రమే ఉన్నాయి సార్. 40 మొక్కలు అయితే ప్రస్తుతం అయితే ఫీల్డ్లో లేవు సార్. రైతును వివరణ కోరాము, మొక్కలు చనిపోయినాయి, మళ్ళీ నాటుకుంటామని తెలియపరిచారు సార్.
డైరెక్ట్ ఇష్యూ అర్థమైంది, చదవద్దు.
ఇంత స్టోరీ ఇప్పుడు నాకు, నేను కొత్తగా రాలేదు దీంట్లోకి.
నెక్స్ట్ నువ్వు చదువుకో సరదాగా.
నువ్వు నాకు చెప్పాల్సింది ఏంటంటే, నేను చెప్తాను ఇప్పుడు నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రైతు హార్టికల్చర్ రైతు 200 మొక్కలు నాటుకున్నా 120 ఉన్నాయి అంతే.
మెజర్మెంట్ వచ్చింది 500 కాదు 400 100 100 ఆ పర్సెంటేజ్ అంతే.
పర్సంటేజ్ ఎంత? 2 మొక్కలు.
మెజర్మెంట్ కాదు ఎంత పర్సెంటేజ్.
ఈ రకంగా అయితే 3 గంటలు అయిపోయింది, లేకపోతే తెల్లారి తెల్లారితే పండగ.
22 ఫారం ఫండ్ సార్. దీనికి సంబంధించి మెజర్మెంట్ తేడా వచ్చింది సార్. ఇది రీసెంట్ వర్క్ సార్. ఇది 31.30 సార్ పర్సంటేజ్.
ఓకే, 31% ఎందుకు ఎక్సెస్ ఇవ్వాల్సి వచ్చింది పేమెంట్?
యావరేజ్ ఎంత పడింది? ఫీల్డ్.
No?